హాయ్ అండి, తిరుపతిలో భూకంపం తీవ్ర భయంలో ప్రజలు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లాలో గురువారం రాత్రి భూమి కంపించింది. పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి. దీంతో ప్రజలంతా భయపడిపోయారు. ఇళ్లలో నుండి బయటకు పరుగులు తీశారు. సుల్లూరుపేట, దొరవారి సత్రం, నాయుడుపేట మండలాల్లో గురువారం ఎనిమిది గంటల నలభై నిమిషాల సమయంలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. భూప్రకంపనతో భయపడిన స్థానికులు ప్రాణభయంతో ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. భూప్రకంపనతో కొన్ని చోట్ల ఇళ్లలో నుండి సామాన్లు కింద పడ్డాయి. మరికొన్ని చోట్ల సిమెంట్ రోడ్లు బీటలు వారినట్టు స్థానికులు చెబుతున్నారు. మరోవైపు నాయుడుపేటలోని పిచ్చిరెడ్డి తోపు, మంగళపతి నగర్ ప్రాంతాల్లో కూడా గురువారం రాత్రి ఐదు సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించిందని, అయితే ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు చెప్పారు. ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదని, ఏమైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే ఫోన్ చేయాలని చెప్పేసి zero eight double seven double two three six double zero seven నెంబర్కు కాల్ చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీకళ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. మరోవైపు తిరుపతి జిల్లాలో భూమి కంపించిన విషయాన్ని నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ ధృవీకరించింది. గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు భూప్రకంపనలు చోటు చేసుకున్నాయని వెల్లడించింది. దీని తీవ్రత రెక్టర్ స్కేల్ పై త్రీ పాయింట్ నైన్ గా నమోదైనట్టు తెలిసింది. ఇదే సమయంలో జపాన్లోనూ భూకంపం వచ్చినట్టు అధికారులు తెలిపారు. చిత్తూరు, తిరుపతి జిల్లాలో భూకంపనాలు ఇదే తొలిసారేమి కాదని, గతంలోనూ పలుమార్లు ఇలా భూమి కంపించినట్టు స్థానికులు చెబుతున్నారు. రాత్రివేళ నిద్రకు ఉపక్రమించే సమయంలో భూమి కంపించడంతో భయపడిపోయినట్టు స్థానికులు చెబుతున్నారు.